ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ నాశనాన్ని కోరుకునే వీళ్ళిద్దరికీ నువ్వు చాలా దూరంగా ఉండాలి తల్లి. ఎందువల్లంటే నీతో ఉంటూ నీ సొమ్ము తిని నీకు ద్రోహం చేయాలని అనుకుంటున్నారు. అంతేకాకుండా నువ్వు ఎవరిని చూసినా కూడా అందరూ మంచివాళ్ళని నమ్ముతున్నావు. అంటే తెల్లనివన్నీ పాలని, నల్లనివన్నీ నీళ్ళని నువ్వు అనుకుంటున్నావు తల్లి. కానీ ప్రపంచం అనేది అలా లేదు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళిద్దరికీ మటుకు నువ్వు చాలా దూరంగా ఉండు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబా, ఎందుకు ఇలా అంటున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా మనం చాలా ఎవరి మీదైతే ఎక్కువగా నమ్మకం పెట్టుకొని ఉంటామో, ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటామో వాళ్ళందరూ కూడా అండి నిజంగా మన లైఫ్లో చూసే ఉంటాము. అలాంటి మోసాలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అంటే వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత, అవసరం తీరేంత వరకు చాలా మంచిగా నడుచుకుంటూ ఉంటారు, మంచి మాటలు చెబుతూ ఉంటారు. అసలు వీళ్ళంత మంచి వాళ్ళు లేరా అని అన్నట్టుగా నడుచుకుంటూ ఉంటారండి. కానీ ఇప్పుడున్న జనరేషన్ అనేది చాలా వరకు కూడా మారిపోయిందండి. అదే బాబా మనకి తెలియచేస్తున్నారు, తల్లి నువ్వు వీళ్ళిద్దరికీ అంటే నీ నాశనాన్ని కోరుకుంటున్నారు, నీ సొమ్ము తిని నీకే ద్రోహం చేయాలని అనుకుంటున్నారు తల్లి అని చెబుతున్నారు. అని అంటే ఎవరి గురించి బాబా చెబుతున్నారు, ఎవరు వాళ్ళిద్దరూ అనేది కూడా ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో అండి ఒక ఫ్యామిలీ అండి. అంటే తల్లిదండ్రులు ఇద్దరు ఉంటారు. వాళ్ళు నిజంగా అండి వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. అంటే అండి ఈయన చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అండి. ఈ బిజినెస్ చేసేటప్పుడు అతనికి చాలా వరకు కూడా లాభాలు వస్తూ ఉంటాయి. లాభాలు రావటం వల్ల అతను సొంతంగా అతనికి మట్టుకే ఖర్చు పెట్టుకోవాలని కానీ, అతని మట్టుకే బాగుండాలని కానీ అనుకునే మనిషి కాదండి. ఎందువల్లంటే అతనికి లాభమైనా సరే నష్టమైనా సరే తనకి బిజినెస్ పరంగా ఎవరైతే తనకి సహాయం చేస్తున్నారో, ఎవరైతే తనకి బిజినెస్లో పార్ట్నర్స్ కానీ, తనకి సహాయం చేసే స్టాఫ్ కానీ, ఆఫీస్లో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరి క్షేమాలు కోరుకుంటూ వాళ్ళకి కూడా వచ్చే లాభంలో వాళ్ళకి కూడా భాగాన్ని ఇవ్వాలి అని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడండి ఆ ఓనర్. కానీ అందరూ కూడా అండి మన సహాయం చేస్తున్నాడు కదా ఈ బాస్ మనకి అని చెప్పేసి అందరూ కూడా మంచిగా ఉంటారా? అలా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలాగే ఈ కథలో కూడా అండి ఇతను అనుకున్న వాళ్ళందరినీ కూడా చాలా మంచి వాళ్ళు, అంటే చూసే వాళ్ళందరూ కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు కదా అని చెప్పేసి అందరికీ సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ పక్కకు వెళ్ళి ఆ మా బాస్ గురించి ఎన్నో రకాల చెడుగా మాటలు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ ఇక్కడ చెప్తూ ఉంటారనమాట. అందువల్ల ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఇతను చేసే మంచి అనేది అతనికే తిరిగి ఇలాంటిగా మంచి చేయటం వల్ల కూడా ఇలాంటి కష్టాలు వస్తాయా అనే ఒక విషయాన్ని అప్పుడే అతను తెలుసుకుంటూ ఉంటాడండి. అంటే అతని సొమ్ము తింటూ ఉన్నారు, అతని స్టాఫ్గా అతని దగ్గర పనిచేస్తూ ఉన్నారు, అతని స్టాఫ్గా తనకి ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసేవాళ్ళని మనం నమ్ముతూ ఉంటామండి. సాధారణంగా 10 ఏళ్ళ నుంచి మన ఆఫీసులో ఉన్నారు, 15 ఏళ్ళ నుంచి ఉన్నారు అని. కానీ వాళ్ళు అయ్యో మనం ఒక్కచోటే ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడ పనిచేస్తూ ఉన్నా కూడా మనకి ఒక గుర్తింపు అనేది రాలేదు, పెద్దగా మనం ఏం సంపాదించలేకపోతున్నాం, ఇంతకంటే పెద్ద పెద్ద అమౌంట్ మనం సంపాదించాలని, లేదంటే కనుక మంచి పేరు రావాలని అనుకుంటూ ఉంటారండి. అలాగా ఆ ఆఫీస్లో అండి ఇద్దరు వ్యక్తులు ఉన్నారనమాట. నిజంగా అండి ఎవరైనా సరే మన నాశనాన్ని కోరుకుంటున్నారు అని అంటే అది ఖచ్చితంగా ఎవరై ఉంటారు అని అంటే బయట వాళ్ళు దూరంగా ఎక్కడో ఉండే వాళ్ళకి కాదండి, మనకి తెలిసిన వాళ్ళే మన దగ్గర నుంచి ఒక అవసరానికి వాళ్ళకి మనం సహాయం చేసి ఉంటాం, సహాయం తీసుకున్న వాళ్ళే అయి ఉంటారు, మళ్ళీ కూడా మనకి దెబ్బ కొట్టాలని చూస్తూ ఉంటారు. అలాగే ఈ కథలో అండి ఇతనికి ఒక ఇలా సహాయం చేస్తూ ఉంటాడు కదా, అందులో ఒక అతనండి, అతనికి ఎప్పుడు కూడా ఇంతకుముందు చాలా కష్టమని ఆఫీస్కి వచ్చినప్పుడల్లా మనీ అడుగుతూ అతని దగ్గర డబ్బులు తీసుకొని వెళుతూ ఉంటాడనమాట. ఈ ఓనర్ కూడా అంటే అయ్యో పాపం కదా అని చెప్పేసి డబ్బులు ఇస్తూ ఉంటాడండి. ఎప్పుడైతే అతనికి కొంచెం లాభాలు అనేవి తగ్గి కొంచెం టెన్షన్లో ఉన్నప్పుడు ఒకరోజు ఆఫీస్కి వస్తాడనమాట. ఆ సమయంలో ఆ ఓనర్ అంటాడు, లేదురా ఇప్పుడు నాకు కొంచెం కష్టంగా ఉంది, అతని ఫ్రెండే కదా అని చెప్పేసి సహాయం చేస్తూ ఉంటాడు. లేదురా నాకు ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది, నేను నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వు, నువ్వు సహాయం చేయటానికి నేను ప్రయత్నిస్తాను అని. అలాగా అన్న వారం రోజులు అన్న తర్వాత ఇప్పుడు కూడా అనంగానే ఇచ్చే మనిషి ఇప్పుడు కావాలని లాభాలు వస్తూనే ఉన్నాయి కానీ నాకు మటుకు సహాయం చేయట్లేదు అని. ఎప్పుడైతే మనం ఎంత సహాయం చేసినా కూడా ఎప్పుడైనా ఒక్కసారి మనం కనుక నేను ఈ అవసరానికి చేయలేను, నా దగ్గర లేవు అని అన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడూ లేని చెడ్డవాళ్ళు అయిపోతారండి. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మన కంటికి మంచివాళ్ళలాగా దేవుళ్ళలాగా కనిపించిన ఒక వ్యక్తి మనం ఎప్పుడైతే సహాయం చేయలేమో, ఇప్పుడు అవసరాన్ని నా దగ్గర డబ్బులు లేవనో, లేదంటే నేను రాలేననో, నేను చేయలేననో మనం వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే కనుక చెడ్డవాళ్ళం అయిపోతూ ఉంటామన్నమాట. అలాగా అతని మీద కొంత విరక్తి అనేది అతనికి కలిగిందనమాట. ఎప్పుడైతే ఇతను ఇవ్వలేనని అన్నాడో, అమౌంట్ ఇవ్వటం కోసం తెప్పించుకుంటూ ఉన్నాడో, అప్పటి నుంచి ఆ ఓనర్ మీద అతనికి కొంచెం పగ పెంచుకోవడం అనేది జరిగిందనమాట. అలా పగ పెంచుకున్న తర్వాత ఇతనికి ఎలాగైనా సరే ఏదో ఒక చెడు చేయాలి, ఇతను ఎలా నేను అడిగితే నాకు డబ్బులు ఇవ్వకుండా ఉంటాడు అని చెప్పేసి ఎన్నో రకాలుగా సహాయం తీసుకున్నాడు ఇంతకుముందు. అయినా సరే అలాంటి విశ్వాసం అనేది అంతా కూడా మర్చిపోయి అతనికి వ్యతిరేకంగా ఒక బయట మనుషులందరికీ కూడా అతను మంచివాడు కాదని, అతని బిజినెస్ పైకి ఎదగకుండా ఉండటం కోసం ఎలాంటి ఒక మార్కెటింగ్ చేయాలో ఆ బిజినెస్ అంతా కూడా పడిపోవడం కోసం అలాంటి మార్కెటింగ్ అంతా కూడా అతను చేస్తూ ఉంటాడండి. చేసేసరికి అతనికి ఇంకాస్త రాను రాను బిజినెస్ అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది.
ఇన్ని రోజులు చాలా వరకు కూడా 10 మందికి సహాయం చేసే చెయ్యి ఈరోజు అతనికి ఒక కష్టం ఉంటే సహాయం చేయడానికి ఒక్క చెయ్యి కూడా పైకి రాలేదన్నమాట ఆ బిజినెస్ మ్యాన్కి. అలాంటి సమయంలో అతనికి ఎలా ఉంటుందండి? అందువల్ల ఎప్పుడూ కూడా అండి వాళ్ళు ఇలాగా మన దగ్గర సహాయం కోరి మనకి ఎప్పుడైతే కనుక చెడు చేస్తున్నారని తెలుస్తుందో అతనికి కూడా అలాగే ఒకరోజు తెలుస్తుందండి. ఇన్ని రోజులు సహాయం తీసుకున్న ఒక వ్యక్తి నాకు వ్యతిరేకంగా ఇలా చేస్తున్నాడని తెలిసినప్పుడు సరే అని చెప్పేసి అతన్ని పిలిచి మందలిస్తాడండి. సరే నేను ఏదో తెలుసో తెలియకో చేశానని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. కానీ మళ్ళీ కూడా నన్ను క్షమించరా, నేను ఏదో తెలియక నీకు ఇలా చేశానని అన్నప్పుడు అతను ఏం చేస్తాడు అని అంటే ఫ్రెండే కదా అని మళ్ళా తీసుకొచ్చి ఆఫీస్లో అంటే అండి మామూలుగా సహాయం చేయటము, మా ఆఫీసులోనే ఒక ఉద్యోగం వేసి ఇవ్వటము అలా చేస్తాడనమాట. ఎప్పుడు కూడా అండి ఒకసారి మనకి వాళ్ళ వ్యక్తిత్వం తెలిసిపోయిందనుకోండి, వాళ్ళని మళ్ళీ కూడా మన ఆఫీసులో తీసుకొచ్చి పెట్టుకోవడం అనేది, లేదంటే వాళ్ళకి దగ్గరగాను వాళ్ళకి మళ్ళీ సహాయం చేస్తూ ముందులాగా ఉండడం అనేది తప్పు, చాలా వరకు కూడా తప్పు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండాలి. ఒకసారి దెబ్బతిన్నాము మళ్ళీ కూడా దెబ్బతీయడానికి అవకాశాలు ఉంటాయండి. వాళ్ళ మనసు ఎప్పటికైనా మారుతుంది. మళ్ళీ అవకాశాలు ఉన్న అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండాలి అని. అలాగే ఆఫీసులో తీసుకొచ్చిన తర్వాత అతని వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి ఆ బిజినెస్ మ్యాన్కి. అలాగే అంతేకాకుండా ఇంకొక వ్యక్తి అండి, ఎవరు అనంటే ఎప్పుడైతే గనక మన విషయాలన్నీ కూడా మనకి ఒక పర్సనల్గా ఒకళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ అని, వాళ్ళ దగ్గర పర్సనల్గా మనం ఒక పర్సనల్ సెక్రటరీ అనో లేదంటే మనకు అయిన వాళ్ళనో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనకి మన ప్లాన్లన్నీ కానీ మన గురించి పర్సనల్గా ఉన్న విషయాలన్నీ కూడా మనం చెబుతూ ఉంటాం. అలాంటి సమయంలో అండి ఆ విషయాలు అంటే అండి ఈ ఇక్కడ ఆఫీస్లో పర్సనల్ సెక్రటరీ అండి, ఆవిడ ఒక లేడీ అనమాట. ఆవిడ ఈయనకి సంబంధించిన విషయాలన్నీ కూడా బయటకు చెప్పడం, టెండర్ గురించి కానీ ఆ కొటేషన్ గురించి కానీ బయటికి వెళ్ళిపోవడం, ఇలాంటి సీక్రెట్స్ ఎప్పుడైతే కనుక బయటకు వెళ్ళిపోతూ ఉన్నాయో అలాంటి పర్సనల్గా బిజినెస్ పరంగా కానీ లేదంటే మనకి ఎవరైనా ఫ్రెండ్స్ ఈ కథలో అంటే మనకి బిజినెస్ ద్వారా ఇలా జాగ్రత్తగా ఉండాలని బాబా చెప్తున్నారు. అలాగే ఎవరి గురించి అయితే మనకు తెలిసిందో వాళ్ళని అయ్యో పాపం అని చెప్పేసి మళ్ళీ కూడా మన ఆఫీసులో తీసుకొచ్చి పెట్టుకోవడము, మళ్ళీ మామూలుగా వాళ్ళతో ఉండడం అనేది చాలా వరకు కూడా మనం తప్పు చేస్తున్నట్టుగానే అని చెప్పి మనకు తెలియజేస్తున్నారనమాట. మన ఫ్రెండ్స్ కూడా ఉంటారండి ఎంతోమంది, వాళ్ళని సహాయం చేస్తాం. ఒకసారి మనల్ని చెడ్డవాళ్ళం అయిపోతూ ఉంటాం, చెడుగానే చూస్తూ ఉంటారు. ఎంత సహాయం చేసినా సరే చివరికి చెడ్డ పేరు అనేది మనకి రావటం ఖాయం. అందువల్ల అలా తెలిసిన వాళ్ళ దగ్గరికి చేర్చకూడదని, మన పర్సనల్ విషయాలు ఎప్పుడైతే బయటకు చెబుతున్నారో అది అఫీషియల్గా కానీ పర్సనల్గా కానీ, పర్సనల్గా మన ఇంట్లో ఉన్న కొన్ని విషయాలు షేర్ చేస్తూ ఉంటాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని కానీ ఇలా హస్బెండ్ వైఫ్ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ చెబుతూ ఉంటాం. అవి ఎప్పుడైతే బయటకు తెలిసిపోయినాయో అవి వాళ్ళు తెలిసి క్షమాపణ అడిగినా కూడా అలాంటి వాళ్ళని మళ్ళీ కూడా మళ్ళీ మన దగ్గరికి చేర్చకూడదు అనేది ఈరోజు మన బాబా మనకి నేర్పించిన మాటలండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.